హలో అండి నా పేరు మహతి నేను ఇప్పుడు చెప్పే కథ గోగినేని మణిగారు రాసిన ప్రేమ కథ ఏమిటి అంటూ నీలమ్మ కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఆశ్చర్యపోయింది అది చల్లని సాయంకాలమే అయినా మిట్ట మధ్యాహ్నపు టెండ పైకి వచ్చింది కందగడ్డలా ఎర్రబారిన మొహంతో నిజమేనా అంది మళ్ళీ గంగిగోవులా ఎదురుగా నిలబడిన శాంతమ్మ తప్పు చేసిన దానిలా తల వంచుకునే అవునన్నట్లు తల ఊపుతూ నిస్సహాయంగా నిట్టూర్చింది కూడా ఆవిడే పెళ్లి కూతురు తల్లి నీలమ్మ విసురుగా మాటల తూటాలు వదిలింది నా కొడుకు మీ అమ్మాయినే చేసుకుంటానని అనడమే నాకు విడ్డూరంగా అనిపించింది ఇప్పుడేమో మీ అమ్మాయే ఈ సంబంధం వద్దని చెప్పడం ఇంకా వింతగా ఉంది ఈమె గారి అందచందాలను మెచ్చి ఇంతకన్నా గొప్పవాడు వస్తారని అనుకుంటోందా ఏమిటి అంతట్లోనే ఎవరూ ఊహించని విధంగా అప్పుడే పెళ్లిచూపులో తతంగా ముగించిన అమ్మాయి లోపలి గది నుండి వాళ్ళ కూర్చున్న చోటుకు వచ్చి నీలమ్మ వైపు చూస్తూ ధాటిగా చెప్పింది రేపు మమ్మల్ని చూసిన వాళ్ళంతా కాకి ముక్కుకు దొండపండు అనే సామెతను గుర్తు చేసుకుని నవ్వుకోకూడదనే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను గంతకు తగ్గ బొంత లాంటి వాడు నాకు సరిపోతాడు మీకిప్పుడు అర్థమైందిగా ఇక మీ కొడుకు ఎందుకు కోరి వచ్చాడో నేనెలా చెప్పగలను మీరే అడిగి తెలుసుకోండి ఆ అమ్మాయి ఆ రెండు మాటలు చెప్పేసి ఒక్క నిమిషం కూడా ఆగకుండా లోపలికి రివ్వున వెళ్ళిపోయింది నీలమ్మ కొడుకు వైపు నిరసనగా చూసి బాగానే అయిందిగా ఇక వెళదాం పదా అంటూ లేచి నిలబడింది అతను తల్లితో ఒక్క నిమిషం ఉండమ్మా అంటూ ఆ అమ్మాయి వెళ్ళిపోయిన గదివైపుగా వెళ్ళి రెండు నిమిషాల్లో తిరిగొచ్చాడు చిరునవ్వుతో ఆ అమ్మాయి పెళ్లికి అంగీకరించిందమ్మా ఇక పెళ్ళి ఎప్పుడు ఎక్కడా లాంటి విషయాలన్నీ మీ పెద్దవాళ్ళు నిదానంగా మాట్లాడుకోవచ్చులే అన్నాడు నీలమ్మ ఓ క్షణం కొడుకువైపు విచిత్రంగా చూసి రుసరుసలాడుతూనే కొడుకును అనుసరించింది ఇంటికి రాగానే ఆ అమ్మాయికి ఏం చెప్పి ఒప్పించావురా అంటూ నిలదీసింది తల్లి కోపం చూసి విశ్వం నవ్వేశాడు గంతకు తగ్గ బొంతలా మారటానికి నేను నా రూపురేఖల్ని ఎలా మార్చుకోవాలో చెప్పమని ఆ అమ్మాయినే సలహా అడిగాను నా వైపు ఆశ్చర్యంగా చూసి నేనేదో ఉద్యోగం చేసి బాగా సంపాదిస్తానని అనుకుంటున్నారేమో నాది చాలా చిన్న ఉద్యోగం అని అది కూడా పెళ్లి తర్వాత మానేస్తానని చెప్పింది నేను నాకేం అభ్యంతరం లేదన్నాను ఉద్యోగం చేయటం మానటం అనేది పూర్తిగా తన ఇష్టమేనని చెప్పేశాను అప్పుడు అమ్మాయి సరేనంది అసలా అమ్మాయి అంటే అంత ఎందుకు వచ్చిందో అది చెప్పు అంటూ మళ్ళీ రెట్టించింది నీలమ్మ ప్రేమ అంతే అనేసి ఊరుకున్నాడు ఆవిడకు చిర్రెత్తుకొచ్చినా చేసేదేం లేక మిన్నకుండిపోయింది అవతల పెళ్లి కూతురు కాదంబరీ తల్లిదండ్రులకు కూతురు పెళ్లి విషయం వింతగానే ఉంది మీ అమ్మాయిని చూడటానికి వస్తున్నాం అని మధ్యాహ్నం కబురు పంపి సాయంకాలం వచ్చారు తల్లి కొడుకు వాళ్ళు తమకి రెండు వీధుల అవతల వాళ్ళేనని వీళ్లకి అప్పుడే తెలిసింది తాము పిల్లకి కానుకలంటూ ఏమీ ఇవ్వలేరు పిల్ల రూపురేఖలు చాలా సాదాసీదాగా ఉంటాయి చదువు సంధ్యలు ఎన్నదగినవి కావు ఏదో షాపులో పనిచేస్తోంది పెళ్లి కావటం కష్టమేనని అభిప్రాయంతో ఉన్న పిల్ల తల్లిదండ్రులకు ఇలా ఎదురు సంబంధం వెతుక్కుంటూ రావటం విడ్డూరమే అనిపించింది వయసు మళ్ళిన వాడెవరో అయి ఉంటాడు పిల్లల్ని చూడటానికి వచ్చినప్పుడు కట్నం ఇవ్వలేని తమ స్థితిగతులు తెలుసుకుని వాళ్లే వెనక్కి వెళ్ళిపోతారని వాళ్ళు ఊహించారు అయితే వాళ్ళ అంచనాకి భిన్నంగా అబ్బాయి చిన్నవాడు అందంగా ఉన్నాడు మంచి ఉద్యోగము ఉందని తెలిసి మరీ ఆశ్చర్యపోయారు పెళ్లి జరిగిపోయింది విశ్వం సరదాగా హుషారుగా అన్నాడు పెళ్లిలో కానీ నీలమ్మ పెళ్లి కూతురు కాదంబరి మాత్రం ఆ పెళ్లికి కారణం తెలియకనేమో ముభావంగా ఉండిపోయారు విశ్వం వాళ్ళ ఉదాసీనతను గుర్తించాడు కానీ తను చేయగలిగిందేమీ లేదన్నట్లు మౌనంగానే ఉండిపోయాడు కాదంబరి అత్తవారింటికి కాపురానికి వచ్చేసింది పనులన్నీ సక్రమంగా నిర్వర్తించడం చూసి నీలమ్మ కొంత సంతృప్తి పడింది తనకి ఆరోగ్యం సరిగా లేనందువలనే ఇలాంటి పనిమంత్ర అమ్మాయి అయితే బాగుంటుందని కొడుకు అనుకున్నాడేమోనని పెళ్లికి కారణం అదే అయ్యుంటుందని ఊహించింది అయితే అది నిజం కాదని ఆమెకు తొందరలోనే తెలిసొచ్చింది ఒకరోజు పెరట్లో నుండి నీళ్ల బిందెతో లోపలికి వస్తూ గడప తగిలి కాదంబరి బోర్లా పడిపోయింది దాంతో బెడ్ రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది ఏం చేయాలా ఎవరిని సాయానికి పిలవాలా అని ఆలోచనలు చేస్తున్న నీలమ్మకు అంతా తను చూసుకోగలనని భరోసా ఇచ్చాడు విశ్వం కానీ ఆవిడకు నమ్మకం కుదరక నీ ఏమవుతుందిరా అంది కానీ ఆ మరునాటి నుండి కొడుకు చేస్తున్న పనులు చూసి ఆవిడ విస్తుపోయింది తెల్లవారుజామునే లేచి ఇంటి పనులు తల్లి సలహాలతో గంట పనులు పూర్తి చేయడమే కాక కాదంబరికి చేయవలసిన పనులు చక్కగా చేసేస్తున్నాడు ఒళ్ళు తుడడం దగ్గర నుంచి భోజనం చేయించడం వరకు కొడుకు చేయడం చూసి నీలమ్మా ఇలాంటి చాకరీ చేయాల్సి వచ్చిందేమిట్రా అంటూ నిట్టూరిస్తే విశ్వం బాగుందమ్మా రోజు మనల్ని కూర్చోబెట్టి అన్ని పనులు చక్కబెట్టే కాదంబరి మంచం మీద ఉండాల్సి వస్తే ఈ మాత్రం చేయటం కూడా గొప్పేనా అన్నాడు ఆ సమాధానం నీళ్ళమ్మకే కాదు కాదంబరికి విచిత్రంగానే అనిపించింది ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ముగ్గురే కాకుండా ఇంకో చిన్న పిల్లాడు ఉన్నాడు ఆ పిల్లాడి పనులన్నీ మంచం మీద నుండే కాదంబరి చెబుతుంటే విశ్వమే తల్లి సాయంతో చేసేస్తున్నాడు ఆ మధ్య విశ్వం పిలుపుతో ఆ ఇంటి అల్లుడు కాంతారావు వీళ్ళింటికొచ్చాడు ఐదారేళ్ల క్రితం విశ్వం అక్కయ్య యాక్సిడెంట్ లో చనిపోయింది కాంతారావుకి మళ్ళీ పెళ్లి చేయాలని అతని పెద్దవాళ్లు ప్రయత్నాలు చేస్తుంటే చాలా సంబంధాలు అతని మూడేళ్ల కొడుకును చూసి వెన్నక్కిపోయాయట ఈ విషయం తెలిసిన విశ్వం అతన్ని ఓసారి పిల్లాడిని తీసుకురమ్మని పిలవడం జరిగింది అతను వచ్చిన రోజున నీలమ్మ ఎవరో దగ్గరి బంధువులను పిలిపించి ఆ పిల్లాడి పేరున వాళ్లకున్న పొలంలో ఎంత పెడతారు పోషణ వివరాలు లాంటివన్నీ మాట్లాడుతుంటే కాదంబరి వాళ్ళ వచ్చి ముడుచుకుపోయి కూర్చున్న ఆ చిన్న పిల్లాడిని తీసుకుని లోపలికి వెళ్ళబోయింది నీలమ్మ కాదంబరితో ఏ విషయమో తేలకుండానే ఇంట్లోకి తీసుకెళ్తున్నావు ఎందుకు అని నిలదీసింది వీడికి వయసులో కావలసింది అమ్మ లాలన మాత్రమే అది నేనివ్వగలను ఇక ఆస్తిపాస్తుల వ్యవహారం మీ పెద్దవాళ్ళు చూసుకోండి దాంతో నాకేం సంబంధం లేదు పిల్లాడు పెద్దయ్యాక స్వతంత్రంగా బతకగలిగేలా చదువు సంధ్యల బాధ్యత చూసుకుంటే సరిపోతుంది అని కాదంబరి చెప్పేసింది కాంతారావు వెంటనే లేచి నిలబడి నా పిల్లాడికో బంధం ఏర్పడింది వాడి గురించి ఇక దిగులు లేదు ఇక పొలం ఎంత ఏమిటి అనే విషయాలు పెద్దలు ఎలా అంటే అలాగే చేస్తాను కాదనేదేం లేదు అంటూ వెళ్ళిపోయాడు అలా వాడి పెంపకం కాదంబరి వచ్చేసింది ఆ రోజు గదిలో కూర్చున్న తల్లి దగ్గరకొచ్చి విశ్వం హుషారుగా చెప్పాడు అమ్మా రోజులాగే బుజ్జిని అత్త దగ్గర కూర్చో నిద్ర వస్తే పక్కనే పడుకో అని చెబుతోంటే వాడేమన్నాడో తెలుసా అత్త కాదు అమ్మా అన్నాడు నీలమ్మ కొడుకువైపు అవునా అంటూ ఆశ్చర్యంగా చూసింది ఆ తర్వాత మెల్లగా అంది రక్త సంబంధం ఉన్న నాకంటే బంధం లేకపోయినా కాదంబరి వాడిని అమ్మలాగే ఆదరంగా చూస్తోంది నాకదే ఆశ్చర్యంగా ఆనందంగా ఉంది విశ్వం చిరునవ్వుతో నేనందుకే బావని పిల్లాన్ని తీసుకున్నామని పిలిచాను ఇలాగే జరుగుతుందని నేను ఊహించాలే అన్నాడు నువ్వు ముందే అలా ఎందుకు అనుకున్నావురా అంటూనే కొడుకు వైపు నిశితంగా చూసి ప్రేమ అని చెప్పి ఊరుకుంటావుగానే ఏదో కథ ఉందనిపిస్తోంది ఆ చెప్పు అంది మళ్ళీ కొడుకు చేయి పట్టుకుని లాగి తన పక్కన కూర్చోబెట్టుకుని చెప్పు అంది సరే చెబుతాలే అంటూ విశ్వం మొదలుపెట్టాడు ఒకరోజు నా స్నేహితుడిని కలవటానికి వెళ్ళి తిరిగి వస్తూ ఓ పార్కులో కాసేపు విశ్రాంతిగా కూర్చుందామని ఓ సిమెంట్ బెంచీ చూసుకుని కూర్చున్నా బెంచీకి అటువైపు ముగ్గురు అమ్మాలు కూర్చున్నారు ఇటువైపు నేనొక్కడినే ఖాళీగా కూర్చోటం వలన కాబోలు వాళ్ళ మాటలన్నీ నా చివినబడ్డాయి వాళ్ల మాటల్ని బట్టి నాకు అర్థమైంది ఏమిటంటే వాళ్ళ ముగ్గురు ఒకే చోట ఉద్యోగం చేస్తున్నారు ఆ రోజు వారానికోసారిగా వాళ్ల ఓనర్ ఇచ్చే జీతం డబ్బుని ఆ రోజుకు సెలవునే తీసుకుని మరో చోట ఇంకో మంచి ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్లాలని అనుకున్నారు వాళ్ళు వస్తున్న దారిలో ఒక వారన తుప్పల్లో పడి ఉన్న ఒక ఆవిడను చూశారు మొహన్ నిండా రక్త చారికలతో కొన ఊపిరితో మూలుగుతున్న ఆవిడను చూసిన వాళ్లకు ఏం చేయాలో పాల్పోలేదు ఇద్దరు అమ్మాయిలు వాళ్ల పని మీద వాళ్ళు వెళ్ళిపోతే ఒక అమ్మాయి మాత్రం తను వాళ్లతో రాలేనని చెప్పి ఆవిడను ఒక ఆటో అతని సహాయంతో హాస్పిటల్కు తీసుకెళ్లి చేర్పించి తన దగ్గరున్న డబ్బుతో మందులు కొనిచ్చి ఆమెకు మెలకు వచ్చాక నంబర్ తెలుసుకుని వాళ్ళ వాళ్లకు కబుర్ చేస్తామని హాస్పిటల్ వాళ్ళు తెలియజేశాక వచ్చేసి అక్కడ కూర్చుంది చేతిలో ఉన్నదంతా ఖర్చు చేసి వాళ్ళ దగ్గర నుండి వసూలు చేసుకోకుండా వచ్చేశావు ఈ వారం అంతా ఎలా అని ఓ అమ్మాయి అడిగితే చేదుల జరుగుతుంది లేదు డబ్బుదే ఉంది వచ్చేవారం మళ్ళీ అందుతుందిగా ఆడ అందులోనూ మన ఊరి మనిషి అలా పడి ఉంటే ఎలా వదిలేసి వెళ్ళగలను అని చెప్పింది ఆ అమ్మాయి మన ఊరి మనిషి కాకపోతే వదిలేవచ్చా అనే ప్రశ్న వచ్చింది అప్పుడు మన రాష్ట్రానికి చెందిన వారేగా అనుకుంటా అంది జవాబుగా మన రాష్ట్రానికి కాకుండా ఏ ఉత్తరాది వాళ్ళు అయితే పట్టించుకోనక్కర్లేదంటావా అనే ప్రశ్న మళ్ళీ వచ్చింది అప్పుడు మన దేశస్థురాలే కదా అనుకుంటా అంది ఏ విదేశస్తులు అయితేనో అని అడిగితే అప్పుడు కూడా ఎవరిదైనా ప్రాణమేగా మనుషులమేగా అనుకుంటా అంతేనా అంటూ నవ్వుతూ వాళ్ళకి జవాబు చెప్పి లేచి నిలబడిందా అమ్మాయి నేనప్పుడు తల తిప్పి చూశాను ఒకే ఒక సెకండ్ సేపు చూసినా చాలా సాదాసిధగా అనిపించే ఆ అమ్మాయిలో అపూర్వమైన అందం ఏదో నాకు కనిపించింది ఆ అమ్మాయి మాటల్లో వెళ్ళి విరిసిన ప్రేమతత్వం మానవత్వం వలన కాబోలు వాళ్ళు వెళ్ళిపోయిన కాసేపటికే హాస్పిటల్ నుండి నాకు ఫోన్ వచ్చింది మీ అమ్మగారు ఎక్కడికో వెళుతుంటే అంటే దొంగలెవరో మెడలోని గొలుసు కోసం గాయపరిచి రోడ్డు వార తుప్పల్లోకి లాకెళ్ళి పడేసిపోయారు ఎవరో అమ్మాయి చూసి ఇక్కడ చేర్పించింది ఇప్పుడే అనకో మెలకు వచ్చింది అని చెప్పారు పార్కులో ఆ అమ్మాయిలు మాట్లాడుకున్నది నీ గురించిననే నాకు అర్థమైందప్పుడు ఎదురు తిరగటం వల్లనే అలాంటి అనర్థం జరిగిందని నువ్వు చెప్పావు తర్వాత జరిగింది నీకు తెలిసిందేగా అమ్మా కొన్నాళ్ళ తర్వాత మనకి దగ్గరలోనే ఒక వీధిలో ఆ అమ్మాయి కనిపించేసరికి వెంబడించి అడ్రస్ తెలుసుకున్నాను నీ మోహన్ నిండా రక్తపు మార్కలు ఉండటం వలన నిన్ను చూసినప్పుడు కాదంబరే గుర్తుపట్టలేదేమో అంటూ ముగించాడు విశ్వం గుమ్మం దగ్గర నుండి ఎవరో కదిలి వెళ్లినట్లనిపించి విశ్వం వెంటనే లేచి వెళ్ళాడు కాదంబరి మెల్లగా గోడ పట్టుకుని నడవటం చూసి నువ్వెందుకు లేచావు కినుకుగా అడిగాడు కాదంబరి అతని వైపు కళ్ళు విప్పార్చి చిరునవ్వుతో చూసింది మొదటిసారిగా ఆమె మొహం నిండా పంచుకున్న ఆనందాన్ని వెలుగునే చూసి విశ్వం ఆశ్చర్యపోయాడు కాదంబరి మెల్లగా అంది లేచాను కాబట్టే నాకు విషయం తెలిసింది నాలోని ప్రేమతత్వాన్ని గుర్తించి గౌరవించిన మీలోని దైవత్వానికి తలవంచి నమస్కరిస్తున్నా అంటూ భావోద్వేగంతో విశ్వం చేతుల్లో మొహం దాచుకుంది కాదంబరి నీతో కలిసి జీవితం పంచుకోవటం వల్ల నా జీవితం ఆనందంగా గడిచిపోతుందనే స్వార్థమే తప్ప ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు అన్నాడు విశ్వం కోడలిలోని అందాన్ని మొదటిసారిగా గమనించిన నీలమ్మ ఆనందంగా మనసులోనే వాళ్ళని ఆశీర్వదించింది